నమస్తే, welcome to my news. నేను పుష్ప.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలో ఇటీవల చోటు చేసుకున్న శ్రీకృష్ణదేవరాయలు విగ్రహ ఏర్పాటు వివాదం నేపథ్యంలో సోషల్ మీడియాలో రెచ్చగొట్టే వ్యాఖ్యానాలు పోస్ట్ చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కోనసీమ జిల్లా ఎస్పీ రాహుల్ మీనా హెచ్చరించారు. రావులపాలెం పోలీస్ స్టేషన్లో ఆదివారం కొత్తపేట డీఎస్పీ సుంకర మురళీమోహన్తో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. విగ్రహ ఏర్పాటు వివాదంలో స్టేటస్ కో స్థితి కొనసాగుతోందని, ఎవరూ శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా ప్రవర్తించవద్దని సూచించారు. సోషల్ మీడియాలో వివాదాస్పద పోస్టులు పెడితే కేసులు నమోదు చేస్తామని స్పష్టం చేశారు.
ఓకే, అందరికీ నమస్కారం అండి. ఆ, ఇక్కడ మన రావులపాలెం టౌన్లో రీసెంట్గా జరిగిన ఇష్యూ గురించి మీ అందరికీ ఆ, తెలుసు. సో దీంట్లో ప్రజెంట్గా మన సైడ్ నుంచి కూడా ఆ, అది స్టేటస్ కో మెయింటైన్ చేస్తున్నాము. Further course of action will be decided by revenue authorities and the administration. అది పర్టిక్యులర్ ఏరియా గురించి what is the status అంటే ఫ్యూచర్గా దీంట్లో ఏం చేసుకోవాలి, that will be decided by revenue authorities. అది కాకుండా మన సైడ్ నుంచి అంటే చాలామంది మెయిన్గా ఏంటంటే సోషల్ మీడియాలో ఇది గురించి చాలా వ్యతిరేకంగా అంటే పోస్ట్ చేస్తున్నారు, ఒఫెన్సివ్ కమెంట్స్ కూడా చేస్తున్నారు. So I just want to warn all the this online influencers కానీ అదర్ అదర్ ప్లేస్లో ఉన్న లోకల్ లీడర్స్ కానీ అందరికీ నేను చెప్తున్నాము, అలా అంటే మీ పోస్ట్ చేయకూడదు. ఈరోజు కూడా మేము కొంతమంది మీద కేసు రిజిస్టర్ చేశాము. So we'll take whatever necessary action will be there and strict action whichever is possible మనం తీసుకుంటాము. If someone tries to pollute the social harmony or to do some unauthorized activity on social మీడియాలో ఏమైనా ఆఫెన్సివ్ కమెంట్స్ చేస్తే we'll take action against them. అది ఇష్యూ గురించి కూడా మీ అందరికీ తెలుసు, మేము కూడా దీని మీద యాక్షన్ తీసుకుంటాము. ఇది లోకల్గా కూడా అందరికీ I just want to ask everyone to maintain harmony. ఇది కలిసి ఒక one any solution we will reach definitely in due course of time with the help of all the authorities and all other departments also. So that is the present situation. I just want to, through media, I just want to convey to all the uh, all the people that uh, harmony should be maintained and no uh, further unnecessary action కానీ అని ప్రొవోకేటివ్ స్టేట్మెంట్స్ కానీ ఏమి ఎస్కలేషన్ కానీ ఏమైనా చేయకూడదు. లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ ఎవరైనా డిస్టర్బ్ చేస్తే వాళ్ళ మీద ఖచ్చితంగా whatever strictest possible action through legal means is possible అది మేము తీసుకుంటాము. There is no about that, no doubt about that. So ఇది కాకుండా మన సంక్రాంతి కూడా వస్తుంది కాబట్టి సంక్రాంతి టైంకి కూడా లోకల్ విలేజెస్ కానీ అలాంటి ప్లేసెస్లో if local youngsters కానీ if some trouble mongers అలాంటి ఎలిమెంట్స్ ఉంటే వాటికి కూడా మేము బైండ్ ఓవర్ చేస్తాము. No illegal activities or like gambling, cock fights అలాంటి ఏమీ అలౌ చేయము మేము మా సైడ్ నుంచి. Will bind over all the people who are previously involved. ఫ్యూచర్లో కూడా if someone is planning like that, మనం కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. Will bind over all these people and will make sure that the festival time goes on peacefully and everyone have a good experience. అంటే మన సంక్రాంతి టైంకి చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉండాలి అందరి జనాలకి కూడా, ఏమీ ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాము. Thank you.